హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ వీడియో కనుక చూస్తే, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. ఈ వీడియో చూస్తే నాకైతే ఒక మాట గుర్తుకొచ్చింది. కూతురు ఏజ్ నుంచి అమ్మ ఏజ్కి వచ్చాను నేను. అంటే కూతురు వయసు నుంచి అమ్మ వయసుకు వచ్చాను అనిపిస్తుంది. ఏంటబ్బా ఇలా అంటుంది అని అనుకుంటున్నారా? మొన్నటిదాకా నాకేమన్నా కావాలంటే, మొన్నటిదాకా అంటే సంథింగ్ పెళ్ళి అవ్వకముందు దాకా నాకు ఏదన్నా కావాలంటే అమ్మను, నాన్నను, అక్కను, అన్నయ్యలను అడిగి నాకు అవి కావాలి ఇవి కావాలని ఏమన్నా కావాలనుకున్నాయి కొనిపించుకునేదాన్ని. ఇప్పుడైతే నా పిల్లలు నన్ను అడుగుతున్నారు, అమ్మ నాకు అవి కావాలి ఇవి కావాలని. మా పెద్దోడైతే ఏది చూస్తే అడుగుతాడు. ఆ ఏజ్కి వచ్చేసాను. కేక్ అయితే కట్ చేద్దాం. ఫస్ట్ ఈ వీడియో కన్నా ఫస్ట్ ఇంకో వీడియో పెట్టాను. ఆ వీడియో చూస్తే ఈ వీడియోకి ఆ వీడియోకి క్లారిటీగా అర్థమవుతుంది చూసేవాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక. ఇంకా బాబు పుట్టినరోజుకైతే ఎవరిని పిలవలేదు, అసలు చేయకూడదని అనుకున్నాము. ఎందుకంటే పెద్ద బాబుది ఫస్ట్ పుట్టినరోజు చాలా గ్రాండ్గా చేసాము. మేము ఊహించుకున్న దానికన్నా చాలా గ్రాండ్గా చేసాము. చిన్న బాబుది అయితే ఎన్నో కలలు కన్నాము చాలా బాగా చేసేయాలనేసి. కానీ వాడికి ఒక్కొక్కరు అంట పెద్దవాళ్ళు అంటారు కదండి, ఒక్కొక్కరు పేరుని బట్టి కొన్ని అనుకుంటే అనుకోకుండా నా పనులు జరిగిపోతాయి. కొంతమంది ఎన్ని అనుకున్నా జరగవు అని అంటారు కదా, అలాగా మా చిన్నోడిది ఏంటో తెలీదు, పాపం ఆడ పుట్టడం సంథింగ్ అన్ని కష్టాలే మాకు. అంటే వాడు పుట్టినందుకు కష్టాలు కాదు, పాపం వాడు పుట్టగానే హాస్పిటల్లో ఉండడం చాలా ఇబ్బంది పడిపోయాం. పాపం వాడు కూడా ఇంజక్షన్లు అవి చేతుల నిండుగా సూదులు పెట్టడం, అబ్బా తలుసుకుంటేనే నిజంగా కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి నాకు ఇప్పటికీ. ఎంత ఇబ్బంది పడ్డాడంటే చిన్న వయసులో అసలు వాడిని చూడలేకపోయేవాళ్ళము అలాగా. ఇంకా వాడికి అంటే డెలివరీ టైంలో కొంచెం నార్మల్ డెలివరీ నాకు, వాడికి కొంచెం ఇబ్బంది అయిందనమాట. అప్పుడు కొంచెం అక్కడ నర్సులు వాళ్ళు కొంచెం నాకు సరిగ్గా సపోర్ట్ చేయకపోవడం, కొంచెం బాబు అయితే ఇంకా హాస్పిటల్లో ఐసీయూలో పెట్టవలసి వచ్చింది బాబుని. దేవుడి దయ వల్ల అయితే బాబు సేఫ్గా ఇంటికి వచ్చాడు. ఒక 10 రోజులు అలా చూసామండి ఐసీయూలో. అస్సలు ఆ విషయం ఇప్పటికి తలుసుకున్నా కానీ కళ్ళంటి నీళ్ళు వస్తాయి మాకు. ఇంకా పెద్ద బాబుకి అయితే సారీ, నేను ఏదో చెప్పాలనుకుని ఇంకేదో చెప్తున్నాను, సారీ ఎవరు ఏమనుకోకండి. పుట్టినరోజు అయితే ఇంకా ఫ్యామిలీని అయితే ఎవరిని కేకేలేదు, ఇంకా మాకు మేమే చేసుకున్నాము.
నా చిన్నప్పటి నుంచి నేనంటూ ఎవరిదన్నా పుట్టినరోజు అంటే ఇంటి పక్క వాళ్ళది వాళ్ళది వీళ్ళది పుట్టినరోజు అంటే నేను వెళ్ళి రావడమే కానీ నేను ఎప్పుడు పుట్టినరోజు అనేది అయితే జరుపుకోలేదు. ఇప్పుడు నా పిల్లలకి జరుపుతున్నాను, ఫుల్ హ్యాపీ. కాకపోతే చిన్నోడికి కూడా ఫస్ట్ పుట్టినరోజు చేస్తే బాగుండు అనుకున్నాము, కానీ వాడికి చేయలేకపోయాము కొన్ని పరిస్థితుల వల్ల. అస్సలు చేయకుండా లేము కానీ అక్క వాళ్ళ ఇంటికాడ చేసాము కానీ ఇంకా ఆ రోజు ఫోటోలు గట్టా అవి ఏమీ తీయలేదు. ఇంకా అవైతే మ్యాజిక్ క్యాండిల్స్ అంట, ఇవి ఊదే కొలిదే వెలుగుతూనే ఉన్నాయి, ఎంత ఊదినా వెలుగుతూనే ఉన్నాయి. ఊది ఊది మా పిల్లోడైతే అసలు అలసిపోయాడు ఊదలేక. మా చిన్నోడు గురించి మాట్లాడుతూ మాట్లాడుతూనే నాకు తెలియకుండానే కళ్ళంట నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఏమైనా 9 నెలలు మోసి కన్నామంటే వాళ్ళకి చిన్న ముళ్ళు గుచ్చుకున్నా కానీ అస్సలు తట్టుకోలేము. మనమనే కాదు మన అమ్మలైనా అంతే కదండి. మన అమ్మైనా మన నాన్నైనా మనకి ఏదన్నా జరిగితే వాళ్ళైనా అంతే, అస్సలు తట్టుకోలేరు.